కట్ చేసుకుందాము. చెట్టు మొత్తం కట్ చేయమని చెప్తున్నాను, కింద వరకు కట్ కట్ చేయి. చెట్టు పట్టుకో చెట్టుని.
మొత్తం.
ఇదిగోండి మన తోటలో వచ్చినటువంటి నువ్వు కాయ. అన్ని చెట్లు అట్లా కట్ చేసి ఇదిగోండి ఇలా మంచిగా ఎండిపోవాలి, అప్పుడు తెంపేసేయాలి. ఇక్కడ ఇంకా వర్షాలు పడుతున్నాయి, కట్ చేసి వర్షాలు పడుతున్నాయి కదా, మురిగిపోతుంది చెట్టు. దాంట్లో ఉన్నటువంటి కాయలలో కూడా నీళ్ళు పోతాయి అనమాట. ఇదిగోండి కొన్ని కొన్ని ఓపెన్ కూడా అయినాయి. ఉన్నట్టు కట్ చేద్దాం అనుకుంటున్నాను, సిజర్స్ తేలేదని సాగాను. ఈరోజు తీసుకొచ్చాము. చెట్టు పైకి పట్టుకొని కట్ చేయాలి. పిల్లలకి ఏంటంటే హార్వెస్టింగ్ చేపిస్తూ ఉంటే వాళ్ళకి మొక్కలు పెంచాలి అనేటువంటి ఇష్టం అయితే పెరుగుతుంది. అందుకే ఈ మధ్యలో మ్యాక్సిమం హార్వెస్టింగ్ వీడియోస్ అన్నీ మా చిన్నోడితో చేపిస్తుంది. ఇద్దాం ఇక్కడికి ఇద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మన కొత్తిమీర కూడా స్టార్ట్ అయింది.
కొత్తిమీర కూడా వస్తుంది. ఇద్దాం, ఇక్కడ కూడా ఉంది కదా నువ్వు కాయ, దీన్ని కూడా కట్ చేసుకుందాము. కిందికి దిగు నువ్వు, కిందికి దిగు. కట్ చేసి ఒక స్టెప్ పైకి ఎక్కు. ఒక్కొక్కటి కట్ చేయనా అన్ని రావు. ఒక్కొక్క సీడ్ కట్, ఒక్కొక్క స్టెమ్ కట్ చేసి ఈజీగా వస్తుంది.
ఇవి మనకి కొన్ని దొడ్డుగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి కొంచెం కష్టంగా ఉంటాయి. ఇవి మనకి కొంచెం టైం తీసుకుంటాయి.
అది మా చిన్నోడు కట్ చేస్తూ ఉంటాడు. మనమైతే డ్రాగన్ తోటని చూద్దాం రండి. చాలా సంతోషంగా అనిపించే విషయం ఏంటంటే డ్రాగన్ అయితే మళ్ళీ మనకి కొత్త చిగుళ్ళు అయితే వస్తున్నాయి. ఇదిగోండి మొన్న వచ్చినవి రెండు. నేను మొన్న చెప్పాను కదా నాకు ముందు నుండి చూస్తూ ఉంటే అవి అస్సలు ఉండవని. ఇదిగోండి ఇక్కడ ఒక రెండు వచ్చినాయి, ఇంకా చూపిస్తాను రండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నది, ఇక్కడ కూడా వచ్చాయన్నమాట. కొంచెం కొంచెం చిన్న చిన్నగా వస్తున్నాయి, చూడాలి ఇంకా ఎంతవరకు ఉంటాయి ఏంటనేది. ఇంకొక దగ్గర నువ్వు కాయ కూడా ఉందిదా, నువ్వు కాదు సారీ ఆవాలు, అక్కడ ఆవ చెట్టు అటు సైడ్ ఈ మొక్క కట్ చేసి
ఇదే మొత్తమా?
అంతవరకు అంతవరకు పైన వరకు కట్ చేసేయ. అట్లా కాదు బంగారమ్మ, ఆకుమ్మ ఓన్లీ పైన స్టెప్. ఇదిగోండి ఆవాలు కూడా కట్ చేయమంటున్నాను. ఆవాలు కూడా ఇది ఒక్కటి వచ్చింది మంచి కాపు. కింద ఇంకొక చిన్న స్టెమ్ ఉంది చూడు, మంచిగా అయినాయి. అది కింద పెట్టేసుకో స్టెమ్.
ఇది ఇదా
నీ ముందర ఇంకొకటి ఉంది చూడు చిన్నగా, అటు సైడు మీ ఫ్రంట్లో కనిపిస్తుంది చూడు నాన్న.
ఇది
ఇదిగో అది కాదమ్మా, ఇదిగో ఇది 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 లావుగా ఉండాలన్నమాట, అప్పుడు అది అయినట్టు. అద్దా
గివి
అవి కాలేదు ఇంకా, ఇంకా కాలేదు నాన్న అవి.
గివి
ఇంకొంచెం కావాలి. దానిలో కొన్ని కాయ అయినాయి, కొన్ని కాని ఉన్నాయి. ఇదిగోండి, నీమ్ ఆయిల్ తయారు చేద్దామని వేపాకు కూడా తీసుకెళ్తున్నాను మన దగ్గర ఉన్నటువంటి దాంతో.
ఇగో చూడండి.
ఇదిగోండి నువ్వు కాయలు, ఆవాలు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి కూడా చూపిస్తానండి. కొన్ని అయితే మనకి కాపు కాయడం అయిపోయింది. అయిపోయిన తర్వాత మనం ఇలా చేయాలి. ఇదిగోండి, ఈరోజైతే మా చిన్నోడిని చదివిపిస్తూ పైన కూర్చొని అంత హార్ట్ ప్రూనింగ్ చేశాను. ఈరోజు సాయంత్రం మనము నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుందాము మొక్కలకి. ఇదిగోండి పచ్చిమిర్చి అయితే అన్నీ అయిపోయినాయి అనమాట. అందుకనే కొన్ని కొన్ని ఉన్నాయన్నీ తెంపేసి ఇలా కొమ్మలు అయితే కత్తిరింపు చేసా. కొమ్మ కత్తిరింపు చేయడం వల్ల యూజ్ ఏంటంటే మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయన్నమాట. ఇదిగోండి ఈ చెట్టు కొంచెం పురుగు వచ్చింది, సాయంత్రం వాటి పని చూద్దాము. ఈ విధంగా అయితే ఇక వంగ మొక్కలు ఈ లైన్ అయితే అయిపోయింది, ఇంకా ఆ లైన్ ఇంకా స్టార్ట్ కాలేదు. ఇదిగోండి ఇటు సైడ్ అయితే కొమ్మ కత్తిరింపు మొత్తం చేసేసాను. ఆ వచ్చిన ఆకులన్నీ ఇలా మన కిచెన్ కంపోస్ట్ బిన్స్ ఉన్నాయి కదా, ఆ యొక్క కిచెన్ కంపోస్ట్ బిన్లలో అయితే వేసుకున్నాను. ఇదిగోండి మొన్న ఈ యొక్క సీతాఫలం అయితే కట్ చేసాను అనమాట, మనకు మంచి ప్రూనింగ్ వస్తుంది అనేసి. ఇంకోండి పచ్చిమిర్చి అయితే మంచిగా కాపు వస్తుంది. మనం ఏంటంటే పచ్చిమిర్చి, టమాటా, బెండకాయలు ఇలాంటివి పెంచుకున్నాం అనుకోండి, మనకి రెగ్యులర్గా మనకి ఇంట్లో వాడుకునేటువంటి వంటల్లో కంపల్సరీ వాడుకునేవి కదా. ఇలాంటి వాటిని మనం కెమికల్స్ లేకుండా పండిస్తాం కాబట్టి చాలా మంచిగా ఉంటుంది. ఇదిగోండి పాలకూర కూడా మంచిగా వస్తుంది. ఈ పాపం ఎండ వస్తుంది కదా, వాడిపోయినట్టు. రేపు పాలకూర పప్పు చేసుకుందాం, పాలకూర బాగానే ఉంది.